హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ మసాలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ గుత్తి వంకాయలు మేము వేసామండి. రెండు చెట్లు మొలిసావి, ఆ చెట్టు కాయలు అన్నమాట. చూడండి, అవి ఒక ఐదారు కాయలు బాగా కాసినవి. వాటితో ఇప్పుడు ఫ్రై చేయబోతున్నాం. మసాలా ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వంకాయలను, గుత్తి వంకాయలను తీసుకోవాలి. గుత్తి వంకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోవాలి. వాటిని మధ్యలో సన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. తొడియాలు అంతే ఉంచుకోవాలి. ముందుగా ఉప్పు నీటిలో వాటిని కట్ చేసుకొని వేసుకోవాలి. అంటే అవి కండ్రెక్కకుండా ఉండటం కోసం మనం నీళ్ళలో వేసుకోవాలి. ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. దానిలోకి ముందుగా బిర్యానీ ఆకు, యాలకులు రెండు మూడు తీసుకుంటే సరిపోతుందండి. చెక్క ముక్కలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ధనియాలు టేబుల్ స్పూన్, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్, పల్లీలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఆయిల్ లేకుండా వేపుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు అది కూడా వేయించుకోవాలి. మాడిపోకుండా అలా దోరగా వేయించుకుంటూ ఉండాలి. దానిలో ఒక ఎండుమిరప తుంచి వేయించుకోవాలి. అది మసాలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది గ్రే మసాలాలోనే వేసుకోవాలండి. మనకు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేపుడు కోసం స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకొని ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని వంకాయలు మాడిపోకుండా దోరగా వేయించుకుంటూ ఉండాలి. అవి దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాము. దానిలో మనం ముందుగా వేసుకున్న మసాలా స్టఫ్ను దానిలో స్టఫ్ చేసుకోవాలి. ముక్కలు అనేవి అంత మెత్తగా ఉడకకూడదండి. అలా మసాలా పెట్టినప్పుడు అవి విడిగా ఉంటాయి కాబట్టి, విడిపోతాయి కాబట్టి మనం కొంచెం దోరగా వేయించుకోవాలి. స్టఫింగ్ చేసుకున్న వంకాయలను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో ఉల్లిపాయలు వేయించుకొని తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలను దానిలో వేసుకోవాలి. మిగిలిన మసాలాలను కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు వంకాయ ముక్కలను వేయించుకోవాలి విడిపోకుండా. వాటిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చూసుకుంటూ ఉండాలి. అట్లా చూడండి, వంకాయ గుత్తి వంకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయిందండి. దీనిలో మనం సాంబార్లో కానీ ఓన్లీ రైస్లో కానీ తినొచ్చండి. మంచి టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్ట్.
చాలా మెత్తగా బాగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రెడీ.